హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఈ ఫోటోలో చూపిస్తున్న బ్లౌజ్ ఉంది కదండి, చాలా చిన్న స్కాలప్, స్మాల్ సైజ్ స్కాలప్. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ ఫ్యూజింగ్ తీసుకోవాలండి. ఫ్యూజింగ్ తీసుకుని దాని మీద డ్రా చేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయ్యింది, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. చిన్న బ్లౌజ్ కాబట్టి నెక్ విత్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెసే పెట్టానండి. తర్వాత వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అదే తీసుకుని స్కాలప్ రెడీ చేశాను. కింద కూడా చూడండి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను టేప్ కొలత. తర్వాత ఫ్యూజింగ్ కట్ చేసుకుని దాన్ని ఐరన్ చేసేసుకోవాలండి. వేరే లైనింగ్కి వేరే లైనింగ్కి అటాచ్ ఐరన్ చేసేసుకున్నాక దాని చుట్టూ ఉన్న ఎడ్జ్లు మనం కుట్టేసుకోవాలండి. ఇలా లైనింగ్కి మనం వేరేగా ఫ్యూజింగ్ రెడీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే స్కాలప్ అనేది మనకి మడత పడిపోకుండా స్టిఫ్గా నిలబడి ఉంటుందండి. ఇలాగ ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇది back open back open princess cut blouse వస్తుందండి. మనం ఇలా రెడీ చేసేసుకోవాలి. చుట్టూ క్లాత్ని మడత మడత వేసుకోవాలండి. ఇలా వేరే క్లాత్కి మనం లైనింగ్ లైనింగ్తో ఉన్న బ్లౌజ్తో కాకుండా ఇలా సెపరేట్గా వేరే క్లాత్ మీద వేరే లైనింగ్ మీద ఫ్యూజింగ్ రెడీ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది మనకి చాలా స్కాలప్ రెడీ అయ్యాక చాలా స్టిఫ్గా ఉంటుందండి. మనకి మడత పడిపోవడం కానీ చుట్టుకుపోవడం కానీ ఉండదండి. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఉన్న పీసు కట్ చేసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో మనం ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్స్ పెట్టుకున్నా కూడా పెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న పీస్ని పైన పెట్టుకోవాలండి. నెక్ డీప్ కూడా ఇది చాలా తక్కువ అండి, సిక్స్ ఇంచెసే ఉంటుంది, చిన్న పాప కాబట్టి. పైన కదలకుండా ఒక స్టిచ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్టిచ్ చేసేసుకున్నాక మనకు కదలకుండా సెంటర్లో కూడా ఒక స్టిచ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్కు మనం పెట్టిన ఫ్యూజింగ్ అనేది కదలదండి, అలా ఎగ్జాక్ట్ ఉంటుంది. దాని ప్రకారం మనం లైన్గా ఫ్యూజింగ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలండి స్లోగా. ఆ కరువు తిరిగి కాడ ఏంటంటే సూది కింద దించుకుని పాదం పైకెత్తుకుని కుట్టేసుకుంటూ రావాలండి.
ఇలా స్లోగా నీట్గా వేసుకురావడం వల్ల కరెక్ట్గా మనకి ఫ్యూజింగ్ కూడా నీట్గా వస్తుందండి. మనం మధ్యన స్టిచ్ చేసేసుకున్నాం కాబట్టి అసలు కదలదండి, కరెక్ట్గా ఉంటుంది. దాని ప్రకారం వేసేసుకోవాలి. ఇది నార్మల్ పెద్దగా వచ్చే స్కాలప్ కాదండి, చాలా చిన్న స్కాలప్ వస్తుంది మనకి రెడీ అయ్యాక. ఆ కరుస్ తిరిగి కడద మాత్రం కంపల్సరీ సూది దించే మనం పాదం తిప్పే వేసుకోవాలండి. అలా అయితేనే మనకి ఫిట్టింగ్ కూడా రెడీ అయ్యాక కూడా మనకి స్కాలప్ అనేది చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మొత్తం అంతా మనం ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్నాక మనం కరువుస్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని మిగతా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదంతా మనం కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత కరువు తిరిగి ఇక్కడ టక్స్ పెట్టుకోవాలండి. స్టిచ్చింగ్ దగ్గర కంట టక్స్ పెట్టుకోవాలండి. మనం స్టిచ్ చేసిన పార్ట్ దగ్గర కంటే పెట్టుకుంటే ఈ టక్స్ పెట్టుకోవడం వల్లే మనకి కరువుస్ అనేది బాగా తిరుగుతుందండి. కట్ కూడా నీట్గా వస్తుందండి. ప్రతి దానికి మనం టక్ పెట్టుకోవాలండి. టక్ పెట్టుకుంటేనే బ్లౌజ్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా కరువుస్ తిరుగుతాయి. తర్వాత చుట్టూ టక్స్ పెట్టేసుకున్నాక మనం హ్యాండ్ లోపలికి పెట్టి చేత్తో పైకి ఇలా తిప్పుకుంటూ ఉంటే స్లోగా జాగ్రత్తగా నీట్గా తిప్పుకుంటే ఆ కరువుస్ అనేవి నీట్గా కట్ పైకి వచ్చేస్తుందండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా అంతే నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం సైడ్ వేసాం కదండి, క్లాత్ జరగకుండా వేసిన కుట్టు ఇప్పేసుకోవాలి. ఇలా చేతితో జాగ్రత్తగా లాక్కోవాలండి టక్స్ అనేది. మనం కత్తిరి పెట్టి కూడా ఈ టక్స్ అనేది బయటకు లాక్కోవచ్చండి ఇన్కేస్ రాకపోతే. కాకపోతే మనకి నీట్గానే కనిపిస్తుంది కాబట్టి నీట్గా వచ్చేస్తుంది కదా, కాబట్టి మనం చేతితోనే లాగేసుకుంటున్నాము.
తర్వాత జాగ్రత్తగా పైన మనం స్టిచ్ చేసుకుంటూ ఉండాలండి. స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసేస్తే ఏమవుతుందంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండిపోతుందండి. ఆ కట్ అనేది లోపలికి వెళ్ళకుండా కరెక్ట్గా కట్ వే కట్ ఉండిపోతుంది. కంపల్సరీ స్టిచ్ చేయాలండి. పైన ఎజ్జులు వచ్చేటప్పటికి మనం సూది కింద దించి ఆపుకుని మళ్ళీ పాదం పైకి ఎత్తుకుని వేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇలా స్లోగా జాగ్రత్తగా కట్ అనేది బయటకు లాక్కుంటూ వేయాలండి. అలా లాక్కుంటూ వేయడం వల్ల మనకి స్టిచ్ కరెక్ట్గా ఎడ్జ్ మీదే పడి కరెక్ట్గా ఉంటుందండి. మనకి స్కాలప్ ఇంకా అసలు లోపలికి వెళ్ళదండి. క్లాత్ మడుచుకోవడం, మడత పడడం అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. మీకు అంతా రెడీ అయ్యాక చూపిస్తానండి ఎంత బాగా వచ్చింది అన్నది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం రెండు కరెక్ట్గా పెట్టుకుని చూసుకోవాలండి. తర్వాత బ్యాక్ పార్ట్ని కూడా మనం అలాగే రెడీ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనం టక్స్ పెట్టుకున్నాం కదండి. మనం నడుము ఎక్కడ దాకా, నెక్ విత్ ఎక్కడ దాకా రావాలన్నది షోల్డర్ దగ్గర టక్ పెట్టుకున్నాం కదా, లైనింగ్ పెట్టుకున్నానండి నేను కటింగ్ చేసినట్టు. అది ఒరిజినల్కి కూడా పెట్టుకోవాలి. మనం ఇందాక ఫ్యూజింగ్ రెడీ చేసుకున్నాం కదండి, దానికి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకుని బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకోవాలండి. కరెక్ట్గా టక్స్ దగ్గర పెట్టుకోవాలి. కింద నెక్ దగ్గర టక్స్ దగ్గర పెట్టుకుని లైన్గా ఒక స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి జరగకుండా ఉంటుందండి క్లాత్. అలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుందండి జరగకుండా. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం కరువుస్ తిరిగి కాడ మాత్రం కంపల్సరీ సూది దించాలండి. అప్పుడే పాదం పైకి ఎత్తితే ఆ కరువు అనేది అంతే నీట్గా అంతే క్లారిటీగా కూడా వస్తుంది. మన ఫిట్టింగ్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి రెడీ అయ్యాక.
మనం ఇలా రెడీ చేసుకోవడం వల్ల చాలా నీట్గా కట్ వర్క్ అనేది ఉంటుందండి. కంపల్సరీ మనం లైనింగ్కి వేరే లైనింగ్కి ఫ్యూజింగ్ అటాచ్ చేసుకోవడం వల్ల ఎంత నీట్గా వస్తుందండి. మనకి క్లాత్ మడత పడకుండా వస్తుంది. చాలామంది కంప్లైంట్ కూడా అదే చెప్తారండి, మడత పడిపోతుంది అని అంటారు కదా, అది దేనివల్లేనండి. కట్ వర్క్కి సెపరేట్గా లైనింగ్ వేస్తే క్లాత్కి ఫ్యూజింగ్కి ఇలా స్టిఫ్గా నీట్గా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం కట్ చేసేస్తున్నాము. ఎక్స్ట్రాలు అంతా తీసేసి యాజ్ it is curves తిరిగి కూడా మనం టక్స్ పెట్టుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనం వేసిన స్టిచ్ స్టిచ్ దగ్గర కంటే వేయాలి, కానీ స్టిచ్ కట్ అవ్వకూడదండి. ఇలా చేత్తో టక్ ఈ కర్వ్స్ అన్నీ మనం పైకి లాక్కోవాలండి. కట్ అంతాని కొంచెం లైనింగ్ కొంచెం గట్టిగా పట్టుకుని లాక్కోవాలి. ఇలా లాక్కున్నాక పైన యాజ్ it is ఒక్కొక్క స్టిచ్ చేసేయాలండి. ఈ కర్వ్స్ అనేది మడత పడకుండా మనం మిషన్ స్టిచ్ చేసేసాము అంటే ఇంకా అలా పర్ఫెక్ట్గా ఉండిపోతుందండి. అంతే నీట్గా అంతే పర్ఫెక్ట్గా మనకి స్మాల్ సైజు scallop ready అయిపోతుందండి చాలా నీట్గా. చాలా సింపులేనండి కట్ వర్క్ కుట్టడం, కానీ టైం టేకెన్ ఎక్కువ పడుతుంది మనం ఈ కట్స్ అన్నీ తిరిగి రావడానికి తిప్పుకు రావడానికి. ఆ టైం టేకెన్ వల్లే మనం ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటామండి, ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటామన్నమాట కస్టమర్ దగ్గర నుంచి. చూడండి ఎంత నీట్గా అనేది కట్ వర్క్ ఉందనేది. స్కాలప్ కూడా అంతే నీట్గా ఉందండి. దీన్ని స్కాలప్ అని కూడా అంటారు, కట్ వర్క్ అని కూడా అంటారండి, కట్ వర్క్ బ్లౌజులు అని కూడా అంటారు. నేను రెండో పార్ట్ కూడా రెడీ చేస్తానండి. బ్యా అటు సైడ్ పార్ట్ కూడా, బ్యాక్ సైడ్ అదే చూపిస్తున్నాను మీకు ఎంత నీట్గా ఉందనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.